నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి, రాజ్ కుమార్, సుల్తానాబాద్ లోకల్.
ఇక్కడే ఉంటారు.
లోకల్నే ఉంటా.
అయితే ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉంది?
అయితే ప్రస్తుతం ఉన్న రాజకీయ నేపథ్యంలో దేశంలో మోడీ ఉండాలన్న ఒక కాన్సెప్ట్ ఉన్నది. దానికి అనుగుణంగా ఇక్కడ బీజేపీ గెలిచే ఆస్కారం ఉంటుందని ప్రజలు భావిస్తున్నారు. మేము కూడా ఏంటంటే ఈ పది సంవత్సరాలు దేశ అభివృద్ధి కోసం పాటుపడ్డ మహోన్నత వ్యక్తి ఇక్కడ క్యాండిడేట్ ఎవరో మాకు కూడా స్పష్టంగా తెలియదు. మోడీకి ఓటేయాలన్న కాన్సెప్ట్లో మేము ఉన్నాం అంతే.
ఓకే, మోడీని చూసి ఓటేస్తున్నారు ఇక్కడ.
మేము ఇక్కడ క్యాండిడేట్ ఎవరో నాకు కూడా ఇదివరకు పర్టికులర్ gomasa srinivas అట, అతను దాన్ని నేను వ్యక్తిగతంగా ఎన్నడూ చూడలేదు. కాకపోతే నాకు కావాల్సింది మోడీ, సెంటర్లో మోడీ ఉండాలి కాబట్టి కమలం పువ్వు గుర్తు ఓటేయాలనుకుంటున్నాను అంతే.
ఓకే, మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి.
ఓకే అన్న.
మరి కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఎలా ఉంది ఇక్కడ ప్రభుత్వం?
కాంగ్రెస్ అంటే రాష్ట్రంలో మార్పు రావాలని చెప్పి కేసీఆర్ గారిని గద్దె దింపడం జరిగింది. మార్పు బాగా వచ్చింది. ఆనాటి రోజులు ఎలా ఉన్నాయో ఈరోజు అలా ఉంది. మా పక్కనే గాంధీనగరు, ఈ గాంధీనగర్లో పొద్దున్న లేస్తే సాయంత్రం వర సాయంత్రం వరకు ఒక ఆరు సార్లు కరెంటు పోతుంది. అలా ఆరు గ్యారంటీలు చెప్పడేమో కానీ ఆరు సార్లు కరెంటు పోతుంది. అసలు ఆరు గ్యారంటీలు అన్నీ అటకెక్కిచ్చిళ్ళు. అసలు ఆరు గ్యారంటీలు ఇచ్చిన దాఖలు కాంగ్రెస్లో ఎక్కలేవు. కాంగ్రెస్ ఎందుకు ఎక్కించినాం రా అని చెప్పి ప్రతి ఒక్కరు బాధపడతారు. రైతులకు రై రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు బంధు ఎవరికి లేదు. రైతు రుణమాఫీ అన్నాడు, రెండు లక్షలు ఏమో కానీ మళ్ళీ ఆగస్టు పదిహేను పక్క పెట్టిండు. రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ వాళ్ళకు చేసుకోవడానికి సరిపోతలేదు కానీ ఈ రాష్ట్రాన్ని మాత్రం ఏ రకం కూడా అభివృద్ధి చేయలేదు.
మరి ఇప్పుడు మీరు కా- అది బీజేపీ రావాలని ఎందుకు అనుకుంటున్నారు?
దేశంలో సస్యశ్యామలమైన అంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఒకప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఈ జమ్మూ కాశ్మీర్ని తీసుకుపోయి పాకిస్తాన్లో విలీనం చేస్తామని ఆర్టికల్ త్రీ సెవెంటీ పెట్టిన దాన్ని ఆనాడు చేసిన దాన్ని narendra modi అనే ఒక మహోన్నత వ్యక్తి వచ్చి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడమే కానీ ఐదు వందల సంవత్సరాల చరిత్ర గల రామ మందిరాన్ని నిర్మించి ఈరోజు హిందువుల ఆత్మవిశ్వాసాన్ని నింపిన మహోన్నత వ్యక్తి. దేశంలో ఎలాంటి ఉగ్రవాదం ఆనాడు ఎక్కడైనా కూడా బాంబులు పెట్టి పేల్చిన ఉగ్రవాదులు ఈరోజు ఉగ్రవాదులు మన భారతదేశంకి రావాలంటేనే అంటే డ్రాయర్ తడుస్తున్నాయి. అట్లాంటి రోజులలో మేము ఒక యువతగా దేశాన్ని కాపాడుకునే వ్యక్తులుగా narendra modiని గెలిపించుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.